Hi friends, you welcome to Shyam Institute. Today then we will discuss current affairs of 25th March. So have a look on this topics. మొదటిది ఏపీలో జీరో పావర్టీని తీసుకొస్తామని అనౌన్స్ చేస్తున్నారు. ఆ పథకం పేరు, పథకానికి P4 అని కూడా ఇంట్రడ్యూస్ చేశారు కదా, public private people and partnership అని. యా, దీని గురించి డిస్కస్ చేద్దాం. తర్వాత ఐకీమీ ఇది ఒక ఎక్సర్సైజ్, వ్యాయామము. ఈ వ్యాయామం గురించి మాట్లాడదాం. తర్వాత జాతీయ అండర్ 23 బాస్కెట్బాల్ విన్నర్ ఎవరో రన్నర్ ఎవరో చూద్దాం. తర్వాత ప్రభుత్వం కొత్త ఆర్థిక కార్యదర్శిగా, ఎకనామిక్ అడ్వైజర్గా, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అడ్వైజర్ కదా, సో ఎకనామిక్ అడ్వైజర్గా కొత్త పర్సన్ అపాయింట్ అయ్యారు. ఆయన గురించి డిస్కస్ చేద్దాం. విద్యార్థుల ఆత్మహత్యలు పెరుగుతున్న ధోరణిని అరికట్టడానికి నేషనల్ టాస్క్ ఫోర్స్ను ఒకదాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఈ నేషనల్ టాస్క్ ఫోర్స్ గురించి మనం కొన్ని అంశాలు డిస్కస్ చేద్దాం. వీటితో పాటు కొన్ని అడిషనల్ కాన్సెప్ట్స్ కూడా డిస్కస్ చేద్దాం. నెవా NEVA ఇది నెవా. ఇదేంటి అని అంటే, నెవా అనేది ఏంటి అని అంటే మనకి జాతీయ ఈ విధాన్ అప్లికేషన్ అనమాట. నేషనల్ ఈ విధాన్ అప్లికేషన్ ఏంటిది, దేనికి సంబంధించింది అని అంటే ఈ విధాన్ అంటున్నాడు. ఈ అంటే ఎలక్ట్రానిక్, విధానం అంటే విధానము, ప్రాసెస్ అని. సో నేషనల్ ఈ విధాన్ అప్లికేషన్ అంటున్నాడు. జనరల్గా మనకి పార్లమెంట్లో జరిగే ఉండే విషయాలు ఏవేవైతే ఉంటాయో, లేకపోతే అక్కడ ఉండే సమాచారం ఏదైతే ఉంటుందో అన్నిటినీ online పద్ధతి ద్వారా అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉండే విధంగా, అంటే శాసనసభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అందుబాటులో ఉండే విధంగా చేయడానికి ఇంట్రడ్యూస్ చేసిన ఒక అప్లికేషన్ అనమాట, అదే నేవా. ఈ అప్లికేషన్ ద్వారా ఏమవుతుంది అంటే శాసనసభ్యులకి వాళ్ళు ఎక్కడి నుంచైనా ఈ డేటాని, పార్లమెంట్కి సంబంధించిన డేటాని యాక్సెస్ చేసుకోవచ్చు. అంటే దానికి సంబంధించిన, అంటే వాళ్ళకున్న పరిమితి ప్రకారం ఏ డేటా ఎవరికైతే ఎంతైతే పర్మిషన్ ఇస్తారో అంత మటుకు వాళ్ళు ఎక్కడి నుంచైనా యాక్సెస్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో అలా ఉండే అప్లికేషన్ ఇది.
అయితే దీన్ని మనకి నెవా వర్క్ ఫ్లో విధానం, ఇది వర్క్ ఫ్లో విధానం అనమాట. అంటే దేని తర్వాత ఏ పని, దీని తర్వాత ఫస్ట్ దీన్ని ఇది అనుకోండి, సెకండ్ ఇది, ఇలా వీటికి రిలేటెడ్గా ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళకి అవైలబుల్గా ఉంటుంది online లో. అలా చేసుకొచ్చే వేదికే, ప్లాట్ఫామే ఏది, నెవా అనేది, నెవా ప్లాట్ఫామ్ అంట. సో నెవా ప్లాట్ఫామ్ అనేది దేనికి సంబంధించింది అని అడుగుతాడు క్వశ్చన్. ఈ విధాన్ కదా, ఈ విధాన్ అని కనుక ఈ విధాన్ అప్లికేషన్ అనమాట. సో అయితే పార్లమెంట్లోని కార్యకలాపాలు పేపర్ రహితంగా చేయడమే దీని ముఖ్య ఉద్దేశం. అంటే పేపర్లెస్ ట్రాన్సాక్షన్స్ చేయడము, పేపర్ని యూజ్ చేయకుండా ఉండడం మెయిన్ ఉద్దేశం అనమాట. పేపర్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది, పేపర్ యూజ్ చేస్తున్నాము అని అంటే ఒక పేపర్కి ఒక చెట్టు కొమ్మ నరికినట్టే కదా, అంతే కదా. ఒక పేపర్ కంటే పేపర్ మనం యూజ్ చేస్తున్నాము అని అంటే దానికి చెట్ల నుంచే కదా వస్తాయి మనకి పేపర్లు. కాబట్టి చెట్లను నరుకుతున్నాము అని అంటే మనం ఏం చేస్తున్నట్టు, డిఫారెస్టేట్ చేస్తున్నట్టు, అంటే అడవులని నరుకుతున్నట్టు కదా. మరి దానివల్ల ఏమవుతాయి, ఋతుపవనాల్లో మార్పులు వస్తాయి, వర్షాలు సమయానికి రావు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఇవన్నీ అవాయిడ్ చేయడానికి పేపర్లెస్ ట్రాన్సాక్షన్స్ కోసం దీన్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. తర్వాత ముఖ్యాంశాలు కనుక మనం కొన్ని చూసామనుకోండి, శాసనసభ సభ్యులకు ఎక్కడి నుండినైనా అందుబాటులో ఉండే విధంగా దీన్ని తీసుకురావచ్చు. మనకి వాళ్ళకి కావాల్సిన ఫైల్స్ ఎక్కడి నుంచైనా అందుబాటులో ఉంటాయి. అంతేకాకుండా డిజిటల్ భద్రత కూడా, online సేఫ్టీ కూడా, సెక్యూరిటీ కూడా ఉంటుంది. తర్వాత అనేక భాషల్లో, అంటే ఇప్పుడు ఈ శాసనసభ్యులు ఒక్కొక్కరు ఒక్కొక్క లాంగ్వేజ్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వివిధ రాష్ట్రాల నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళందరికీ అందుబాటులో ఉండే విధంగా మల్టిపుల్ లాంగ్వేజెస్లో కూడా ఇది అవైలబుల్గా ఉంటుంది. అది దీని ప్రత్యేకత. ఇక్కడ మేఘరాజ్ అని ఉంది చూడండి. ఈ మేఘరాజ్ అనేది ఈ అప్లికేషన్ని తయారు చేసింది అనమాట. ఈ మేఘరాజ్ అనేది ఏంటి అని అంటే it's a cloud platform. గుర్తుంచుకోండి, క్లౌడ్ ప్లాట్ఫామ్ అంటాం, క్లౌడ్. ఈ క్లౌడ్ ప్లాట్ఫామ్ ఏంటి అని అంటే మనకు అన్ని online సర్వీసెస్ ఇవ్వడానికి ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసుకున్న ఒక ప్లాట్ఫామ్. దీని ద్వారా మేఘరాజ్ కింద ఈ నేవా ప్లాట్ఫామ్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. మేఘరాజ్ గుర్తుంచుకోండి, మేఘరాజ్ అనేది క్లౌడ్ ప్లాట్ఫామ్ అనమాట. అంటే ఇక్కడ నుంచి వివిధ సేవలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఒకే గొడుగు కింద, ఒకే అంబ్రెల్లా కింద అన్ని సర్వీసెస్ని ఇచ్చే ఒక విధానం అనమాట. ప్రభుత్వ సర్వీసెస్ అన్నీ ఒకే తాటి కిందకు తీసుకురావడానికి ఉన్న విధానమే మేఘరాజ్ క్లౌడ్ విధానం అనమాట. దాని కింద ఇంట్రడ్యూస్ చేసిందే ఇది అప్లికేషన్. నేవా అనేది నేషనల్ ఈ విధాన్ అప్లికేషన్, నేవా ప్లాట్ఫామ్ అంటాం. Agree, that's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇది ఐకేమి, AIKEY కదా, ఐకేమి అండ్ iOS అంటున్నాడు. iOS ఇవి ఏంటి అని అంటే ఇది ఒక ఎక్సర్సైజ్.
రక్షణ సహకారం మరియు మిత్రదేశాలతో రక్షణ సహకారం కోసం ఇండియన్ ఓషన్ రీజియన్ అని ఉంటుంది. ఇండియన్ ఓషన్ రీజియన్ IOR ఉంది, IOS కూడా ఉంది. IOS Sagar గురించి మాట్లాడదాం. ముందు ఇండియన్ ఓషన్ రీజియన్ ఉంటుంది కదా. ఇండియన్ ఓషన్ రీజియన్ అంటే హిందూ మహాసముద్రం ఆ పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఉన్న దేశాలతోటి మిత్రత్వం మనం కొనసాగించడం ద్వారా అక్కడ రక్షణ సహకారాన్ని పొందడానికి భారతదేశం తీసుకున్న చొరవ అన్నమాట అది. సో ఇక్కడ ఇదేంటి, ఇది ఏ టైప్ ఆఫ్ సహకారం అంటే నౌకాదళ సహకారం. ఎందుకు మరి సముద్రమే కదా, హిందూ మహాసముద్రం అంటున్నాం కదా. ఇండియన్ ఓషన్ రీజియన్ అంటారు. అంటే ఈ హిందూ మహాసముద్రం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ అని, దేశాలన్నీ అని, వాటన్నిటి మధ్య రక్షణ సహకారం, వాటన్నిటితోటి రక్షణ సహకారాన్ని పొందడం దీని ముఖ్య ఉద్దేశం. నౌకాదళ సహకారం అనమాట. అంటే ఇక్కడ ఏంటి అని అంటే మనకి చైనా నుంచి ఏవైతే ఈ హిందూ మహాసముద్రాన్ని మీద కొన్ని దేశాల మీద కంట్రోల్ తీసుకోవాలని చైనా ప్రయత్నిస్తున్నప్పుడు దానికి తిప్పికొట్టడానికి మనం ఏం చేస్తున్నాము అంటే కొన్ని దేశాలతోటి రక్షణ సహకారానికి వెళ్తున్నాం. ఆ విధంగా ఇంట్రడ్యూస్ చేసిన సహకారం ఇది. ఇక్కడ వచ్చేటప్పటికి దీన్నే ఐకేమి అంటున్నారు. AI అంటే Africa India key maritime exercise. Africa India key maritime, key అంటే కీలకమైన అని, మ్యారిటైమ్ అంటే నౌకాదళానికి సంబంధించిన, మ్యారిటైమ్ ఎక్సర్సైజ్ అంటే వ్యాయామం. సో ఐకేమి అంటున్నారు, Africa India key maritime exercise, that's one అనమాట. ఇది ఆఫ్రికా ఇండియా కీలక నౌకాదళ వ్యాయామం. 10 ఆఫ్రికా దేశాలు దీనిలో జాయిన్ అవుతున్నాయి. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరగబోతోందంటే ఏప్రిల్ 5 నుంచి మే 8 దాకా జరగబోతోంది ఇది. సో దీనిలో ఇండియన్ ఓషన్ షిప్ అంటే మన భారతదేశం నుంచి ఈ విన్యాసాలలో, ఈ వ్యాయామంలో పాల్గొంటున్న షిప్ ఏది అని అంటే ఐఎన్ఎస్ సునయన అనమాట. ఐఎన్ఎస్ సునయన, సో సునయన కదా, ఓకేనా. INS Sunayana Indian ocean ship, Indian ocean ship Sagar అనే పేరుతోటి దీన్ని రన్ చేస్తున్నారు. ఆ షిప్ పేరు ఏంటి అని అంటే ఐఎన్ఎస్ సునయన. ఇక్కడ మనకి కావాల్సిన పాయింట్స్ ఏమేమి ఉన్నాయి? ఐకీ మీ అనమాట. Africa India key maritime exercise, కీలక నౌకాదళ వ్యాయామం అనమాట. ఎవరితోటి? ఆఫ్రికన్ దేశాలతోటి. ఎన్ని ఆఫ్రికన్ దేశాలు దీనిలో జాయిన్ అవుతున్నాయి? 10 ఆఫ్రికన్ దేశాలు. ఎక్కడ? ఇండియన్ ఓషన్ రీజియన్ అంటున్నాడు, హిందూ మహాసముద్రం పరిసర ప్రాంతాలు అనమాట. That is one, ఓకేనా. అది గుర్తుంటే సరిపోతుంది. నెక్స్ట్ వన్కి వెళ్దాం.
యా, జాతీయ అండర్ 23 బాస్కెట్బాల్ 23, అండర్ 19 వినుంటాం, అండర్ 20 వినుంటాం, ఇది under 23, under 23 basketball, be clear, basketball. ఈ బాస్కెట్బాల్ టోర్నీలో men's basketball and women basketball రెండు చూద్దాం మనం, మెన్ అండ్ విమెన్ అనమాట. Under 23 national basketball championship ఇది మనకి ఎక్కడ జరిగింది అని అంటే గుజరాత్లో జరిగిందనమాట. సారు సజాయ్ స్టేడియంలో గుజరాత్లో జరిగింది. దీనిలో మెన్స్ పార్ట్లో అంటే పురుషుల విభాగంలో పురుషుల బాస్కెట్బాల్ అండర్ 23లో హర్యానా పంజాబ్ని ఓడించి మొదటి స్థానంలో ఉంది హర్యానా. పంజాబ్ రన్నర్ రెండవ స్థానం, మూడవ స్థానంలో కర్ణాటక ఉందన్నమాట. మూడవ స్థానంలో కర్ణాటక. ఎవరు ఎవరిని ఓడించారని అడుగుతాడు, ఎక్కడ స్టేడియం అడుగుతాడు. స్టేడియం గుజరాత్, మనకి సారు సజాయ్ స్టేడియం గుజరాత్. హర్యానా పంజాబ్ని ఓడించింది. హర్యానా మొదటి స్థానం, పంజాబ్ రెండవ స్థానం, మూడవ స్థానంలో కర్ణాటక ఉంది. సో మొదటి స్థానంలో ఉన్న వాళ్ళకి 3 lakhs, రెండవ స్థానంలో ఉన్న వాళ్ళకి 2 lakhs and మూడో పొజిషన్లో ఉన్న వాళ్ళకి 1 lakh చొప్పున అమౌంట్స్ అనౌన్స్ చేశారనమాట. ఇది పురుషుల విభాగం బాస్కెట్బాల్ అండర్ 23. అలాగే స్త్రీల అంటే మహిళల విభాగం కనుక చూస్తే తమిళనాడు ఎవరిని డిఫీట్ చేసిందంటే కర్ణాటకని. తమిళనాడు కర్ణాటకని డిఫీట్ చేసింది. ఇందాక పురుషుల దాంట్లో కర్ణాటక మూడవ స్థానంలో ఉంది, ఇక్కడ కర్ణాటక రెండవ స్థానంలో ఉందన్నమాట, సెకండ్ పొజిషన్. మొదటి ఎవరు టాప్ గెలిచింది ఎవరు? తమిళనాడు టీమ్. థర్డ్ పొజిషన్లో ఉంది ఎవరు అంటే ఢిల్లీ టీం. థర్డ్ పొజిషన్లో ఎవరు? ఢిల్లీ టీం. ఎక్కడ జరిగింది ఈవెంట్? సేమ్ గుజరాత్లోనే సారు సజాయ్ స్టేడియంలోనే జరిగింది. That's one under 19 అనమాట. తర్వాత మనం కనుక చూస్తే నెక్స్ట్ వన్ అజయ్ సేత్. అజయ్ సేత్ను కొత్త ఆర్థిక కార్యదర్శిగా, ఆర్థిక కార్యదర్శి ఫినాన్స్ సెక్రటరీ, మన నూతన ఆర్థిక కార్యదర్శి ఎవరు అని అంటే అజయ్ సేత్ అనమాట. అజయ్ సేత్ని అపాయింట్ చేయడం జరిగింది. ఈయన మనకి కర్ణాటక క్యాడర్కి సంబంధించిన 1987 బ్యాచ్కి సంబంధించిన ఐఏఎస్ అధికారి అనమాట అజయ్ సేత్. సో కొన్ని కీలక పొజిషన్లో ఈయన కీలక పొజిషన్లో ఉన్నారు. 2021 నుంచి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రజా ప్రైవేటు మరియు ఆ భాగస్వామ్యం, ప్రజలు ప్రజా అంటే గవర్నమెంట్ తర్వాత ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ యొక్క భాగస్వామ్యంలో నడిచిన చాలా ప్రాజెక్ట్స్కి ఈయన కీలక పాత్ర వహించారు. అంతేకాకుండా మౌలిక సదుపాయాలకు సంబంధించిన ఆర్థిక లావాదేవీల్లో కూడా ఈయన కీలక పాత్ర పోషించారు, ఏది ప్రభుత్వానికి సంబంధించి. అంతేకాకుండా ఎక్స్టర్నల్ బారోయింగ్స్లో కూడా, అంటే బయట నుంచి బాహ్య రుణాలు ఉంటాయి కదా, బయట నుంచి తీసుకొచ్చిన లోన్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా చాలా కీలక పాత్ర వహించారనమాట. 2021 తర్వాత ఇప్పటిదాకా, 2021 నుంచి ఇప్పటిదాకా కీలక పొజిషన్లో ఉన్నారు. చాలా చాలా వాటిల్లో ఈయన డెసిషన్ చాలా చాలా క్విక్గా డెసిషన్ తీసుకున్న పర్సన్ కింద చెప్తారు అజయ్ సేత్ని. ఈ పొజిషన్ నుంచి ఇప్పుడు ఏంటి అని అంటే మనకి అంతకుముందు ఆర్థిక కార్యదర్శిగా ఉన్న తుహిన్ కాంత్ పాండే ఉన్నారు కదా. తుహిన్ కాంత్ పాండే సెబీ చైర్మన్గా రీసెంట్గా అపాయింట్ అయ్యారు కదా. సెబీ చైర్మన్గా వెళ్ళడం వల్ల ఆ ప్లేస్ ఖాళీగా ఉంది, దానిలో ఈ అజయ్ సేత్ని రీప్లేస్ చేశారనమాట. సో సెబీ చైర్మన్గా తుహిన్ కాంత్ పాండే మూవ్ అయ్యేసరికి ఆ పొజిషన్లో ఫినాన్స్ సెక్రటరీగా ఎవరు వచ్చారు? అజయ్ సేత్ వచ్చారనమాట. That is a point. Ajay Seth గుర్తుంచుకోండి, ఫైనాన్స్ సెక్రటరీ. ఎవరి ప్లేస్లో? తుహిన్ కాంత్ పాండే. ఇప్పుడు తుహిన్ కాంత్ పాండే సెబీ చైర్మన్ అనమాట. Securities and Exchange Board of India, Securities and Exchange Board of India, ఇది మనకి ముంబైలో ఉంది దీని ప్రధాన కార్యాలయం. సో దానికి ఈయన చైర్మన్గా తుహిన్ కాంత్ పాండే, అంతకుముందు ఈయన ఫినాన్స్ సెక్రటరీగా ఉండేవాడు. ఈయన వెళ్ళేసరికి ఆ ప్లేస్ ఖాళీ అవ్వడం, ఆ ప్లేస్లో మనకి అజయ్ సేత్ని అపాయింట్ చేయడం జరిగింది. That is a point. తర్వాత నెక్స్ట్ మనకి వెళ్దాం. విద్యార్థుల ఆత్మహత్యలు పెరుగుతున్న ధోరణిని అరికట్టడానికి ఒక టాస్క్ ఫోర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు. అదే నేషనల్ టాస్క్ ఫోర్స్ అనమాట, జాతీయ టాస్క్ ఫోర్స్ ఇది. ఈ టాస్క్ ఫోర్స్ని ఇంట్రడ్యూస్ చేయండి, టాస్క్ ఫోర్స్ ఉండాలి అని చెప్పిన న్యాయమూర్తులు ఎవరు అని అంటే మనకి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు వీళ్ళు, జస్టిస్ జేబీ పర్దివాలా, జస్టిస్ పర్దివాలా మరియు జస్టిస్ మహదేవన్ కదా, మహదేవన్ ఒకరు, జస్టిస్ పర్దివాలా ఒకరు. వీళ్ళిద్దరూ సుప్రీంకోర్టు జడ్జెస్ అనమాట. వీళ్ళు చెప్పింది ఏంటి అని అంటే ఈ విశ్వవిద్యాలయాల్లో, అంటే కొంచెం పేరు పొందిన విశ్వవిద్యాలయాల్లో కూడా రీసెంట్గా ఈ ఎడ్యుకేషన్ మీద, అంటే విద్య మీద ప్రెషర్ పెరగడం వల్ల మార్కులు సాధించాలనే రీజన్ ఒకటో, తర్వాత రకరకాలైన మానసిక ఆందోళనల వలన చాలా వరకు ఏంటి అంటే ఆత్మహత్యలు పెరిగాయి. దాదాపుగా రెండు అంకెల నెంబర్ నుంచి 3 అంకెల నెంబర్లోకి ఆ నెంబర్లు వెళ్తున్నాయి. అంతేకాకుండా ఒకప్పుడు రైతులు వాళ్ళు పంటలు సరిగా పండకపోయేసరికి ఆ తీసుకున్న రుణాలను కట్టలేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు. ఆ నెంబర్లను కూడా క్రాస్ అయిపోతున్నాయి ఈ ఆత్మహత్యలు, విద్యార్థుల ఆత్మహత్యలు. సో వీటిని అరికట్టడానికి, అంటే వీటికి అసలు రీజన్స్ ఏంటి అనేది తెలుసుకోవడానికి వీళ్ళు ఏం చేశారు అని అంటే నేషనల్ టాస్క్ ఫోర్స్ని ఒకదాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. దాన్నే నేషనల్ టాస్క్ ఫోర్స్ NTF అంట. ఆ నేషనల్ టాస్క్ ఫోర్స్ని నియమించి ఖచ్చితంగా వాటికి రీజన్ ఏంటి, ఎందుకు విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అనే అంశం మీద కూలంకషంగా సమాచారం తెలుసుకోవడం కోసం ఈ NTFని ఇంట్రడ్యూస్ చేశారు ఈ ఇద్దరు జడ్జిలు అనమాట.
పార్థివాలా ఒకరు, తర్వాత పోతే మహదేవన్, జస్టిస్ మహదేవన్. వీళ్ళు ఇంట్రడ్యూస్ చేసిన ఎన్టీఎఫ్ ఏది అని అంటే ఇదిగోండి, వీళ్ళు ఈ 10 మంది ఈ టాస్క్ ఫోర్స్లో మెంబర్స్ అనమాట. ఈ 10 మంది టాస్క్ ఫోర్స్లో మెంబర్స్. వీళ్ళలో జస్టిస్ are Ravindra Bhat, జ్యుడిషియరీకి సంబంధించిన ఆయన రవీంద్ర భట్, తర్వాత Alok Sarin, Mary John, Arman Ali, Rajendra Kachru and Aqsa Shaikh, Seema Mehrotra and Virginus Xaxa and Nidhi Sabharwal, Aparna Bhat. ఈ 10 మంది ఉన్నారు. ఈ 10 మంది మనం గుర్తుపెట్టుకోవాలంటే అక్కర్లేదు, 10 మంది అక్కర్లేదు. ఎంతమంది ఉన్నారో టాస్క్ ఫోర్స్లో తెలిస్తే చాలు, 10 మంది. వీళ్ళకి ఈ టాస్క్ ఫోర్స్కి చైర్మన్గా ఇతను ఇంట్రడ్యూస్ చేశారు. ఇది తెలుసుకోవాలి మనం. జస్టిస్ ఎస్ రవీంద్ర భట్ ఇతను ఈ టాస్క్ ఫోర్స్కి ఎన్టీఎఫ్కి చైర్మన్. ప్రశ్న ఎలా అడుగుతాడు? రీసెంట్గా విద్యార్థుల ఆత్మహత్యల గురించి సుప్రీంకోర్టు నియమించిన నేషనల్ టాస్క్ ఫోర్స్ అధ్యక్షుడు ఎవరు, చైర్మన్ ఎవరు, హెడ్ ఎవరు అని అడుగుతాడు. That is Ravindra Bhat అనమాట, జస్టిస్ రవీంద్ర భట్. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఈ అంతర్జాతీయ పుట్టబోయే పిల్లల దినోత్సవం అంటే ఇది జనరల్గా ఏంటి అని అంటే international day of unborn child అంటారు. The unborn child, unborn child అంట. అంటే కొంతమంది పుట్టబోతున్న పిల్లలు కొంతమంది ఆ పురుట్లోనే ఇబ్బంది పడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు, తర్వాత పోతే కొంచెం వ్యాధులకు గురవుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఇంట్రడ్యూస్ చేసిన డేనే ఈ March 25th international day of the unborn child. Unborn child అంటే కొంతమంది ఆ వూంబులో ఉన్నప్పుడే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల చనిపోతూ ఉంటారు. అంటే జనరల్గా మనకి మెటర్నల్ మోర్టాలిటీస్ ఉంటాయి. మా మదర్ చనిపోవడం ఉంటూ ఉంటుంది జనరల్గా. ఎందుకు? ఆవిడ అడోలసెంట్ ఏజ్లో ఉన్నప్పుడు, కౌమార దశలో ఉన్నప్పుడు సరైన ఫుడ్ కనుక తీసుకోకపోతే, పౌష్టికాహారాన్ని కనుక తీసుకోకపోతే, న్యూట్రిషస్ ఫుడ్ తీసుకోకపోతే అప్పుడు ఏమవుతుందంటే while giving birth to baby she may die. అంటే సరైన పౌష్టికాహారాన్ని కనుక కౌమార దశలో ఉన్నప్పుడు కనుక మహిళలు కనుక తీసుకోకపోతే అదేమవుతుందంటే పిల్లలు పుట్టేటప్పుడు మదర్ చనిపోవడానికి స్కోప్ కనుక ఉంటే, మదర్ కనుక చనిపోతే మాతా మరణం అంటారు, మాతా మరణాలు అంటారు, మెటర్నల్ మోర్టాలిటీ అంటారు, మాతా మరణం అంటాం. పిల్లవాళ్ళు చనిపోతే శిశు మరణాలు అంటారు, ఇన్ఫాంట్ మోర్టాలిటీ అంటారు ఇంగ్లీష్లో. సో అంటే మదర్ స్ట్రాంగ్గా లేకపోతే మదర్ చనిపోవడం ఒకటి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, మదర్ సర్వైవ్ అయ్యి పిల్లలు చనిపోవడం కూడా జరుగుతుంది, దాన్ని ఇన్ఫాంట్ మోర్టాలిటీ అంటారు. పిల్లలు చనిపోతే ఇన్ఫాంట్ మోర్టాలిటీ, మదర్ చనిపోతే మెటర్నల్ మోర్టాలిటీ అంటారు. సో అలాంటి వాటిని మెటర్నల్ మోర్టాలిటీ, ఇన్ఫాంట్ మోర్టాలిటీ లాంటివి ఉంటాయి కదా కండిషన్స్. అలా చనిపోయిన పిల్లలు ఎవరైతే ఉంటారో, అంటే ఊమ్లో ఉన్నప్పుడే ఇబ్బంది పడి ఇంకొక డిసీజ్ వచ్చి ఇంకోటి ఇంకోటి అవుతూ ఉంటాయి, వాళ్ళకి గురించిన అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇంట్రడ్యూస్ చేసిన డే ఈ March 25th, international day of unborn child, పుట్టని పిల్లల గురించి ఉన్న దినోత్సవం అనమాట ఇది. That's one. So స్పెషల్గా ఉంది కదా, యా that's one. దీన్ని మొదటిగా ఎక్కడ ఇంట్రడ్యూస్ చేశారు అంటే మనకి అర్జెంటీనాలో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అర్జెంటీనా 1999లో అర్జెంటీనాలో దీన్ని గమనించడం, వాళ్ళకు కూడా ఒక డే అంటూ ఉండాలి, ఎందుకంటే మదర్ అన్ని మంత్స్ వాళ్ళని క్యారీ చేస్తారు కాబట్టి వాళ్ళ మీద కూడా కొంత ఎఫెక్షన్ ఉంటుంది. దానికోసం ఒక స్పెషల్ డేని ఇంట్రడ్యూస్ చేయాలి అని అర్జెంటీనా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది అనమాట 1999లో. So international unborn child day అనమాట, డే ఆఫ్ అన్బార్న్ చైల్డ్ అంట. That is one. So ఈ డే గుర్తుంచుకోండి, March 25th, March 25th. Next మనకి వెళ్దాం. యా, పార్లమెంటులో Araku coffee stall. Araku coffee stall ఈ మనకి అరకు టీకి, అరకు కాఫీకి చాలా ఫేమస్ ప్రొవిజన్ నడుస్తోంది. ఎందుకనంటే ముఖ్యమంత్రి దాన్ని ప్రమోట్ చేయడం, ఎందుకంటే దీనికి అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చే విధంగా ఆయన వెళ్ళిన వేదికలలో, వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి వెళ్తే అక్కడ, సో ఎక్కడికి వెళ్ళినా దీని గురించి ప్రమోట్ చేస్తున్నారు. ఎందుకు, మనకి లోకల్గా చాలా ఫేమస్ కాఫీ మోడల్ కాబట్టి తమిళనాడు, కర్ణాటక ఇవి కూడా కాఫీ మోడల్లో చాలా స్పెషల్ మోడల్స్ ఉంటాయి, అరబికా మోడల్స్ అవి ఉంటాయి. సో వాటిని ప్రమోట్ చేస్తూ ఉంటారు స్టేట్ వైడ్. బట్ మనకి ఇక్కడ మన ముఖ్యమంత్రే దానికి మార్కెటింగ్ చేస్తున్నారు, స్పెషల్గా దాన్ని అంతర్జాతీయ ఖ్యాతిని దానికి తీసుకొస్తున్నారు అనమాట. దేనికి, అరకు కాఫీకి. దీన్ని ఇవాళ 25th మార్చ్న, 25th March 2025లో ఈ పీయూష్ గోయల్, మనకి కామర్స్ అండ్ ఇండస్ట్రీ మినిస్టర్ ఉన్నారు కదా, పరిశ్రమల మంత్రి ఉన్నారు కదా, కామర్స్ మరి పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ చేత ఒక కాఫీ స్టాల్ని పార్లమెంట్లో లాంచ్ చేయించారనమాట. అది ప్రత్యేకంగా మనకి వార్తల్లో ఉంది. Piyush Goyal ministry of commerce and industry కదా, ఆయనతో పాటు మనకి మన civil aviation minister Rammohan Naidu, తర్వాత గిరిజన్ కోఆపరేటివ్ కార్పొరేషన్కి సంబంధించిన ప్రముఖులు కూడా ఇక్కడ దీనికి అటెండ్ అవ్వడం జరిగిందనమాట. ఎక్కడా అని అడుగుతాడు, కాఫీ స్టాల్ ఇంట్రడ్యూస్ చేసింది, ప్రత్యేకత ఉంది కదా దీనికి. ఎందుకు అనంటే దీన్ని పార్లమెంట్లో ఒక స్టాల్ దీనికంటే ఇంట్రడ్యూస్ చేశారంటే ప్రత్యేకత ఉన్నట్టే. అందులో ప్రతి రాష్ట్రంలో ప్రతి రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేకమైన అంశాలు ఉన్నా కూడా అవేవి లేవు. బట్ ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక పర్టికులర్ ప్రోడక్ట్ అక్కడ ఇంట్రడ్యూస్ చేశారు అంటే 100% it's speciality, special కూడా. That's a point అనమాట. నెక్స్ట్ మనకి వెళ్దాం.
ఎస్, ఇక్కడ చూడండి, ఏపీలో జీరో పావర్టీ, ఆంధ్రప్రదేశ్ని పేదరిక రహిత రాష్ట్రంగా మార్చాలి అనేది మన ముఖ్యమంత్రి యొక్క డ్రీమ్ అన్నమాట. సో అందుకని ఒక P4, ఈ P4 పథకాన్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. P4 పథకాన్ని మార్చి 30న ఉగాది రోజు ఉంది కదా, మార్చి 30 ఉగాది కదా, ఈ ఉగాది రోజున ఈ పథకాన్ని ఇంట్రడ్యూస్ చేస్తామని అనౌన్స్ చేశారనమాట. P4 అంటే 4 P's కదా, 4 Pలు. ఒక P ఏంటి పబ్లిక్ అని, ఇంకొక P private అని, ఇంకొక P partnership అని, ఇంకొక P people అని. Public, private, people and partnership, 4 P's అనమాట. అదే మన P4 అనమాట. That is a context. అంటే వీళ్ళందరినీ భాగస్వాములుగా చేయాలి పావర్టీ నుంచి, అంటే మనం పేదరికాన్ని నుంచి బయటపడాలి అని అంటే వీళ్ళందరూ భాగస్వాములు అవ్వాలి అనేది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో ఇక్కడ ఇది కనుక అబ్జర్వ్ చేస్తే జీరో పావర్టీకి మనం తీసుకురావాలి అని అంటే ఖచ్చితంగా ఏం చేయాలి, సలహాలు సూచనలు కూడా పబ్లిక్వి కావాలి కదా. ఏం చేసి మనం పేదరికాన్ని నిర్మూలించగలుగుతాం? పావర్టీ ఎలివియేషన్ అంటారు, ఎలివియేషన్. సో పావర్టీని తగ్గించాలి అని అంటే ఏం చేయాలి అని దానికి ఒక జీరో పావర్టీ P4 ఒక సర్టిఫికేట్ ప్రోగ్రామ్ను కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ఇక్కడ మీకు చూడండి సర్టిఫికేట్ ప్రోగ్రామ్ అనమాట. ఎవరెవరైతే మంచి సలహాలు ఇస్తారో రాష్ట్ర ప్రభుత్వానికి దీని గురించిన ఈ పావర్టీని అంటే మనం పేదరికాన్ని తగ్గించడానికి ఏం చేయాలి అనే ఒక సలహా కనుక ఇస్తే వాళ్ళకి వాళ్ళ పేరుతోనే స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒక సర్టిఫికేట్, పార్టిసిపేటరీ సర్టిఫికేట్ని ఒకటి దాన్ని ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో ఇది మార్చి 30th దాకా అవైలబుల్గా ఉంటుంది. చాలా స్పెషల్ కాన్సెప్ట్ కింద వీళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సలహాలు కనుక నిజమైన మంచి సలహాలు ఏమన్నా ఉంటే వాటిని పాటిస్తూ వాళ్ళకి సర్టిఫికేట్, ఈ సర్టిఫికేట్ను కూడా మనకి అందించడం జరుగుతుంది అనేది రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రత్యేకంగా చెప్తుంది అనమాట. సో P4 గుర్తుంచుకోండి, public, private, people and partnership. That is a concept. Next వన్కి వెళ్దాం. సో మనకి దీన్ని ఇక్కడ కనుక గమనిస్తే స్వర్ణాంధ్రప్రదేశ్ ఉంది కదా, స్వర్ణాంధ్రప్రదేశ్ మరియు 10 సూత్రాలు, 10 ప్రిన్సిపల్స్ ఈ ప్రోగ్రాంలో భాగంగా దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారనమాట. స్వర్ణాంధ్రప్రదేశ్ కాన్సెప్ట్ ఉంది కదా, ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ కాన్సెప్ట్లో భాగంగా ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ని ఏపీలో జీరో పావర్టీని తీసుకురావాలనే ఉద్దేశంతో then 2047 దాకా మనకి ఏదైతే స్వర్ణాంధ్రప్రదేశ్ అట్ 2047 అని ఉంది కదా, ఆ ప్రోగ్రామ్ కింద దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. తర్వాత చూద్దాం, నెక్స్ట్ మనకి వెళ్దాం. యా, లెజెండరీ బాక్సర్ ఫోర్మెన్ అనమాట. ఈయన లెజెండరీ బాక్సర్. ఇతను యుఎస్కి చెందిన, అమెరికాకి చెందిన వెరీ ఫేమస్ బాక్సర్ అనమాట. చాలా ప్రముఖమైన బాక్సర్. ఈయన్ని చాలా నిక్నేమ్ తోటి బిగ్ జార్జ్గా పిలుస్తారు. Is called Big George. Big George nick name ఇది. అసలు పేరేంటి అంటే జార్జ్ ఫోర్మెన్ అనమాట. George Foreman.
ఫోర్మన్. ఫోర్మన్ అంటే నలుగురు మనుషులతో సమానమని కాదు, ఫోర్మన్ అంటే అతని పేరు అది ఫోర్మన్ అనమాట. సో జార్జ్ ఫోర్మన్ చూడండి ఈ వ్యక్తి. ఇతను స్పెషాలిటీ ఏంటి అంటే 1974 ఆ టైంలో మనకి వెరీ ఫేమస్ బాక్సర్ ఉండేవాడు ఒక ఆయన. అంటే అప్పుడు తర్వాత కూడా చాలా రోజులు మనకి ఫేమస్ పర్సన్ ఉండేవాడు అలీ అని. ఆయనతోటి గేమ్ ఆడిన ఘనత ఎనకుంది. సో దానికంటే స్పెషల్గా ఏంటి అని అంటే ఇంకొక పాయింట్ యాడ్ చేసేది ఏంటి అని అంటే ఇతను స్కూల్ డ్రాప్ అవుట్ అనమాట. డ్రాప్ అవుట్స్ ఉంటారు తెలుసు కదా, మనకి మధ్యాహ్న భోజన పథకం కూడా ప్రవేశపెట్టింది గవర్నమెంట్ డ్రాప్ అవుట్స్ తగ్గించడానికే కదా. డ్రాప్ అవుట్స్ అంటే ఏంటి అని అంటే వాళ్ళు స్కూల్కి విఐపి స్టూడెంట్స్ అనమాట. వాళ్ళు ఏంటి అంటే అప్పుడప్పుడు వెళ్ళి స్కూల్ కరెక్ట్గా జరుగుతుందా లేదో చూసి వస్తున్న స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు. అంటే వాళ్ళు ఏంటి అని అంటే మధ్యాహ్నం దాకా స్కూల్కి వెళ్తారు, లేదా మధ్యాహ్నం దాకా కొంత టైం వెళ్తారు స్కూల్కి. ఆ తర్వాత ఏమవుతారంటే లంచ్ బ్రేక్ తర్వాత కనిపించరు. ఇంకా పేరెంట్స్ కూడా వాళ్ళని వేరే వేరే పనులలో వాళ్ళ ఆర్థిక పద్ధతిని బట్టి వాళ్ళ వేరే వేరే వాటి చోట ఎంగేజ్ చేయడం ఇలా చేస్తారు. అదేమవుతుంది, వీళ్ళని డ్రాప్ అవుట్స్ అంటాం. కొంత రోజులు స్కూల్కి వెళ్తారు, తర్వాత మానేస్తారు. కొంత టైం దాకా స్కూల్కి వెళ్తారు, పొద్దున వెళ్తారు, మధ్యాహ్నం వెళ్ళరు. వాళ్ళ మధ్యాహ్నం కూడా ఉంచడానికే మనకి మిడ్ డే మీల్ స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. మధ్యాహ్న భోజన పథకం ఉంది కదా దాన్ని అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏమన్నా చేంజ్ వచ్చిందా వీళ్ళ యాటిట్యూడ్లో అంటే నో చేంజ్. మధ్యాహ్నం వెళ్ళి లంచ్ చేసి వెళ్ళిపోతున్నారు, కొంచెం ఎనర్జీ పుటప్ చేసుకుని పుష్ టర్న్ చేసుకుని వెళ్తున్నారు అనమాట. That's one. So ఈయన డ్రాప్ అవుట్, చాలా లోయర్ సెక్షన్, చాలా తక్కువ చదువుకున్నాడు, బట్ ఒలింపిక్ మెడల్ని సాధించాడు. అతని డ్రీమ్ ప్రాజెక్ట్ అనమాట. స్పెషాలిటీ ఏంటంటే మనవాడు దాదాపుగా ఇతను ఆడిన 81 గేమ్స్లో దాదాపుగా 76 గెలిచాడు, 76 గెలిచాడు అవుట్ ఆఫ్ 81. దానిలో 68 నాకౌట్ అనమాట, నాకౌట్ 68. మనకి బాక్సింగ్ భాషలో నాకౌట్స్ అంటే ఏంటి అని అంటే మనకి గెలిచిన తర్వాత ఎవరైతే పర్సన్ లాస్ట్ కిక్ ఇస్తారో, ఇచ్చిన తర్వాత వాళ్ళ హ్యాండ్ రైజ్ చేస్తారు కదా, ఎవరైతే పడిపోతారో అంటే ఎవరైతే ఓడిపోయి ఉంటారో వాళ్ళకి ఏం చేస్తారంటే వాళ్ళు చేయి లిఫ్ట్ చేసి ఒక 10 నెంబర్లు కౌంట్ చేస్తారు. ఈ 10 నెంబర్లు కౌంట్ చేసే లోపల వాళ్ళు లేచి మళ్ళీ గేమ్లో పార్టిసిపేట్ చేశారంటే వాళ్ళు ఓకే, మళ్ళీ గేమ్ స్టార్ట్ అవుతుంది. లేదు వాళ్ళు ఈ 10 నెంబర్స్ కౌంట్ చేసే లోపు హ్యాండ్ లిఫ్ట్ చేయలేకపోయారనుకోండి, హ్యాండ్ లిఫ్ట్ చేయలేకపోతే నాకౌట్ అంటారు దాన్ని, నాకౌట్. అలాంటి నాకౌట్లు ఈ 76 గేమ్స్లో 68 నాకౌట్స్ కొట్టాడు మనవాడు. 68 అంటే ఇంకా నాకౌట్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళు ఈ 10 నెంబర్ లోపే పడిపోతారనమాట. అలాంటి స్పెషల్ ప్లేయర్ మనకి జార్జ్, మన బిగ్ జార్జ్ ఇతను. సో జార్జ్ ఫోర్మన్ ఈ పాస్డ్ అవే అనమాట, చనిపోయాడు, బాక్సర్, ఫేమస్ బాక్సర్. మనకి ఇలాగ చనిపోయిన వాళ్ళ గురించి ఏమడుగుతాడు అని అంటే ఏ స్పోర్ట్కి సంబంధించిన వ్యక్తి అని అడుగుతాడు జనరల్గా. So he belongs to boxing అనమాట. ఏ country? America. That is one. So ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్ సెషన్లో కలుద్దాం, మరికొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.